3వ వచనం చూద్దాం.
ఎవడైనను వాక్యమును వినువాడై.
ఎవడైనను
వినండమ్మా. ఎవడైనను వాక్యమును వినువాడు అయి ఉండి
వాక్యమును వినువాడై అయ్యుండి దాని ప్రకారము
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు.
ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు వెంటనే మరచిపోవును గదా.
తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు వెంటనే మరచిపోవును.
చాలమ్మా. ప్రియులరా, విన్నారు కదా, నేటి క్రైస్తవ సమాజము ఇలాగే ఉంది. వినటము మాత్రము శ్రద్ధతో వింటూ విన్నటువంటి దానిని మరలా విడిచిపెట్టేటటువంటి మనసు కలిగిన వారిని గూర్చి వాక్యం అంటుంది, ఎవడైనను వాక్యము వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే, అంటే మొదట చేయవలసిన పనేంటి? వాక్యం అంటుంది, వినుట వలన విశ్వాసము కలుగును. అంటే దేవుని యందు మనకు విశ్వాసం కలగాలి అంటే మనం చేయవలసిన మొదటి పని వినాలి. మొదట మనము వినాలి. రెండవది, వినిన దానిని అనుసరించాలి లేదా ప్రవర్తించాలి. కేవలము వినటం మాత్రమే కలిగి ఉండి దాని ప్రకారము ప్రవర్తించని వారమైతే, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు ఆయన. వ్యక్తి తన ముఖాన్ని అద్దంలో చూసుకొని, అద్దంలో చూసుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క రూపం ఎలా ఉందో చూసుకుంటాడు, గుర్తుపడుతూ ఉన్నాడు. కానీ అద్దము నుంచి పక్కకు జరిగిన తర్వాత తన రూపం ఎలా ఉందో కూడా మర్చిపోతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితి. ఎవడైనను వాక్యమును విని దాని ప్రకారము ప్రవర్తించకపోతే అలాగున ఉంటుంది గనక మనము తప్పనిసరిగా విని దాని ద్వారా కలిగేటటువంటి లాభాన్ని పొందవలసిన వారమై ఉన్నాం. అదే పత్రికలో 21, 22 వచనాలు కూడా చూద్దాం.
అందుచేత
అందుచేత సమస్త కల్మషమును
సమస్త
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించి
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనక ఉండ వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వినువారు మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యపరంగా ఉండుడి.
చాలమ్మా. చూశారా ప్రియులరా, వినాలి అన్నటువంటి ఆకాంక్షతో మందిరానికి వస్తూ ఉన్నాం. వినటం వలన విశ్వాసం కలుగుతుంది. మరి ఆ విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలంటే విన్న మాట ప్రకారము, విన్న వాక్య ప్రకారము ప్రవర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. అలా వినాలి అని అంటే మనలను మనము ఎలా సిద్ధపరచుకోవాలి అని అంటే సమస్త దుష్టత్వమును మాని విర్రవీగుచున్నటువంటి కల్మషమును తీసేసుకొని నిష్కళంకమైనటువంటి మనసాక్షి కలిగి ఉన్నట్లయితే ఆ విధంగా మన హృదయాలను సిద్ధపరచుకొని వాక్యాన్ని వింటే కలిగే లాభాన్ని చెప్తూ ఉన్నాడు. మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినది ఈ వాక్యం. వాక్యం వినటానికి విర్రవీగుచున్న దుష్టత్వము మానాలి. అలాగే మన హృదయంలో ఉన్నటువంటి కల్మషమంతటిని తీసివేసుకోవాలి. నిర్మలమైన మనస్సాక్షితో వినాలి. అలా వింటే విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము ఉంచటం వల్ల కలిగే లాభమేమి అని అంటే మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినది ఈ వాక్యం. కాబట్టి ఆశతో వినాలి, విన్నటువంటి వాక్య ప్రకారము ప్రవర్తించువారమై ఉండాలి అని మొట్టమొదట మనము తెలుసుకొనొచ్చు ఉన్నాం. బంగారు, వెండి, అపరంజి ఇవి ఖరీదైనవి, విలువైనవి కూడా. కానీ వీటికంటే విలువైనది, వీటికంటే మంచి అనేది జరిగేది ఎవరి వలన కలుగుతుంది అని అంటే నా వలన కలుగుతుంది అంటుంది జ్ఞానం. ఈ 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి జ్ఞానం మాట్లాడుతున్నట్లు మనం చూస్తాం. కనుక ఈ జ్ఞానము సంపాదించుకోవటానికి అన్ని కోణాల్లో మనము సిద్ధపడి ఉండాలి.
ప్రసంగి గ్రంథంలో భక్తుడు అంటాడు, సత్యం అనేది బహు దూరముగాను బహులోతుగాను ఉన్నది, దానిని గ్రహించగలవాడెవడు అని రాయబడింది. యాకోబు పత్రికలో భక్తుడు అంటాడు, జ్ఞానము నీకు కొదవగా ఉంటే అది దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు ఇస్తాడు. ఈ మాటలన్నీ క్రోడీకరించి ఒక మాటను ఆలోచిద్దాం. సొలొమోను మహారాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థనలో దేవునితో సంభాషించేటటువంటి సమయంలో దేవుడు నీకేం కావాలి కోరుకోనంటే ఆయన కోరుకున్నది ఏంటమ్మా? విన్నారు కదా అందరూ, చెప్పండి. జ్ఞాన వివేకాలు కావాలి అన్నాడు. ఆస్తి, బంగారు, వెండి, అపరంజి, ఇలా విలువైనటువంటివి ఆస్తులేవి ఆయన కోరుకోలేదు. జ్ఞానం కావాలని ఆశ నీకుంటే ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడలవాడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడుతుంది. ఇప్పుడు ఆ జ్ఞానం ఎంత గొప్పది అని అంటే మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే ఆ జ్ఞానము వలన వచ్చేటటువంటి విలువ చాలా గొప్పది. కనుక ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది అని ఒకవేళ నువ్వు ప్రయాసపడి పరిశీలన చేస్తే 8వ అధ్యాయం మీకు ఎప్పుడైనా తీరుకున్నప్పుడు చదవండి. ఇదే సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో ఎక్కడ దొరకదు అది. అంగటికెళ్ళి కొందామన్నా దొరకదు, ఇంకెక్కడైనా దొరుకుతుందేమో కొందామన్నా దొరకదు. అది ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని దగ్గరికి వస్తే తప్ప నీకు జ్ఞానం అందదు. దేవుని దగ్గరకు వస్తే తప్ప జ్ఞానము నీకు లభించదు. కనుకనే ప్రతి వారంలో మనం మందిరానికి వస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆచారపరంగా మందిరానికి వస్తూ కూర్చొని వెళ్ళిపోతున్నాము అన్నటువంటి ఇదే దేవుని ఘనపరచటము, ఇదే ఆరాధన అన్న భ్రమలో ఉండవద్దు. మందిరానికి దేని కొరకు వస్తున్నామనంటే జ్ఞానాన్ని నేర్చుకోవటానికి వస్తూ ఉన్నాం. ఇక్కడ జ్ఞానము ప్రబోధింపబడుతుంది, ఇక్కడ జ్ఞానము లభిస్తుంది. ఈ జ్ఞానము మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే విలువైనది గనక ఆ జ్ఞానాన్ని మనం పొందగలిగితే, ఆ జ్ఞానాన్ని మనం నేర్చుకోగలిగితే, ఆ జ్ఞానాన్ని మనం అభ్యసించగలిగితే నిత్య జీవానికి నడిపించే నిచ్చెనగా జ్ఞానం ఉపయోగపడుతుంది.
కనుక ప్రేమైన దేవుని జనాంగమా, ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని ప్రతి మందిరానికి వచ్చేటటువంటి ప్రతి సమయంలో కూడా నేను నేర్చుకోవాలి, నేను తెలుసుకోవాలి, ఈ జిజ్ఞాస చాలా అవసరం. బడికెళ్ళేటటువంటి విద్యార్థులు నేర్చుకోవాలా అని వెళతారా అనే ఆలోచనతో వెళతారా, వెళ్ళి రావాలి అన్న ఆలోచనతో వెళతారా? ఏమ్మా, మనం చదువుకున్న వాళ్ళమే కదా, దాదాపు నేర్చుకోవాలనే ఆశతోటే వెళతాం. అందులో ఉంటారు ఒక 3% లేదా ఒక 10% మంది పిల్లలు అమ్మా నాయన వాళ్ళు కొడుతున్నారని వెళతారు, వస్తూ ఉంటారు. అది భవిష్యత్తులో వాళ్ళకి నష్టం కలిగిస్తుంది. కానీ ఎక్కువ మంది, ఎక్కువ పిల్లలు ఏ ఆశతో వెళతారు? నేర్చుకోవాలనే వెళతారు. కాబట్టి మందిరానికి వచ్చేటటువంటి మనము ఇవాళ నేనేం నేర్చుకున్నాను, ఇవాళ నేనేం తెలుసుకున్నాను అనేది ఆ ఆలోచనతో వస్తే విన్నటువంటి మాటలు ఖచ్చితంగా నీవు అనుభవిస్తావు, ధ్యానిస్తావు. అలా కాదు, ఇవాళ ఆదివారం మందిరానికి వెళ్ళాలి, కూర్చోవాలి, వీలైతే పాట పాడాలి లేదా ప్రార్థన చేయాలి, తర్వాత వెళ్ళాలి. ఈ పద్ధతిలో ఉంటే, ఈ కోణంలో ఉంటే, ఈ ఆలోచనతో ఉంటే, ఒక మాట చెప్పి ఇక అంశంలోనికి వెళ్తాను. హెబ్రీలకు రాసిన పత్రిక చూడండి. అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మంచి మాట చెప్పాడు. ఈ సందర్భాన్ని బట్టి ఆ వచనాన్ని చదువుకొని ముందుకెళదాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. చాలమ్మా, చూశారా? నేటి క్రైస్తవ సమాజం ఇలాగే ఉంది. మీరు కాలాన్ని బట్టి చూస్తే, అంటే 2 ఏండ్లు, 3 ఏండ్లు, 4 ఏండ్లు ఇలా మనం బాప్తిసం తీసుకున్నది మొదలుకొని మందిరానికి వచ్చేటటువంటి కాలాన్ని బట్టి చూస్తే మనము బోధకులుగా ఉండవలసిన వారం. ఎందుకంటే ప్రతి వారంలో మందిరానికి వస్తే ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ ఉన్నామనంటే పరిశుద్ధ బైబిల్ జ్ఞానము కొంత మట్టుకైనా అవి పౌలు అంటూ ఉన్నాడు, దేవోక్తులను గూర్చినటువంటి మూలోపదేశాలైనా నేర్చుకుంటారు.
అలా కాకుండా వస్తూ ఉన్నాం వెళ్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాం వెళ్తూ ఉన్నాం అన్నటువంటి కోణంలో ఉండేటటువంటి వాళ్ళని గురించి అంటున్నాడు. దేవోక్తులకు సంబంధించినటువంటి మూల విషయాలు, మూల పాఠాలు మరలా మీకు మరొకసారి మీకు బోధించవలసి వస్తుంది. ఎప్పుడు మందిరానికి వచ్చినా సేవకుడు ఎప్పుడు చెప్పినా గుడ్డివాని కథ, కుంటివాని కథ, లాజరు ధనవంతుని కథ, యోసేపు కథ, దావీదు కథ, ఇదేనా బైబిల్? ఇంతకు తప్ప ఇంకేం లేదా? ఇలాగే ఉంది పరిస్థితి. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, మనం మందిరానికి వస్తే తప్పనిసరిగా దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకుంటే అది విలువైన మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే విలువ గలది. కాబట్టి జ్ఞానాన్ని నేర్చుకుందాం.